Bigg Boss season nine కి హైప్ తీసుకొని రావడానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇప్పటికే నాగార్జున ప్రోమో రిలీజ్ కాగా అగ్ని పరీక్షకు సంబంధించిన షూటింగ్ ప్రారంభమైంది. సోషల్ మీడియా ద్వారా వీడియోలు పంపించిన వారిలో దాదాపు నలభై మందిని సెలెక్ట్ చేసి వారిలో ఐదుగురిని ఈ అగ్ని పరీక్ష ప్రాసెస్ ద్వారా హౌస్ లోకి పంపించబోతున్నారు. అయితే ఈ అగ్ని పరీక్షలో ఫైనలిస్టులను తేల్చేందుకు అభిజిత్, బిందు మాధవి, నవదీప్లను జడ్జీలుగా ప్రకటించిన విషయం తెలిసిందే. వీళ్ళే కామన్ మ్యాన్ కంటెస్టెంట్స్ ని సెలెక్ట్ చేయబోతున్నారు. ఇదిలా ఉంటే ఈ అగ్ని పరీక్షకు హైప్ తీసుకొని వచ్చేందుకు Bigg Boss season seven runner up Amardeep ను రంగంలోకి దింపింది స్టార్ మా. అదేంటి, విన్నర్ ని కదా ప్రమోషన్స్ కి తీసుకురావాలి, మరి రన్నర్ ఏంటని అంటే ఆ సీజన్ లో విన్నర్ అయింది పల్లవి ప్రశాంత్. ఇప్పుడు అతనితో డబుల్ ఫేస్ ఉండకూడదు, మోసం చేయకూడదు, నిజాలు మాట్లాడాలి, ఇలాంటి డైలాగులు చెప్పిస్తే కరెక్ట్ గా ఉండదని భావించిన టీం ఈ డైలాగులను రన్నర్ అమర్‌దీప్ తోని చెప్పించింది. అయితే అమర్‌దీప్ చెప్తున్న ప్రతి మాట కూడా పల్లవి ప్రశాంత్ నే ఉద్దేశించి అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే హౌస్ లో డబుల్ ఫేస్, డబుల్ గేమ్ అనేట్టుగానే గేమ్ ఆడాడు పల్లవి ప్రశాంత్ అని చాలా మంది అన్నమాట. ఇంతకీ Amardeep Bigg Boss season nine అగ్ని పరీక్షకు వెళ్లే వాళ్ళకి ఏం సలహాలు సూచనలు ఇచ్చారంటే, నేను మీ Amardeep Chowdary, Bigg Boss season seven runner up ని. బిగ్ బాస్ అనేది ఒక డ్రీమ్, అందరికీ కలలుంటాయి. బిగ్ బాస్ లోకి రావాలని చాలా మంది అనుకోవచ్చు. చూశాంలే ఆడావు కదా అని మీరు అనుకోవచ్చు. అక్కడ నేను ఆడింది మాత్రమే మీకు కనిపించింది. బిగ్ బాస్ మీతో నాతో ఆడింది ఎవరికీ కనిపించదు. అదే మన వీక్నెస్, స్ట్రెంగ్త్, ప్రేమ, ఆప్యాయత, ఫ్రెండ్షిప్, వీటన్నింటిని కలిపి కొడితేనే బిగ్ బాస్. అన్నింటికి చాలా సిద్ధంగా ఉండాలి, ముఖ్యంగా తెగించి నిలబడాలి. Bigg Boss season nine common man కి అగ్ని పరీక్ష అది ఎలా ఉండబోతుందో తెలుసా? అక్కడ భయమే లేని జడ్జీలు ఉండబోతున్నారు. వాళ్ళు మిమ్మల్ని డీల్ చేస్తారు, కిల్ చేస్తారు, సూటిగా అడుగుతారు. మీరు సుత్తి లేకుండా సమాధానాలు చెప్పాలి, హానెస్ట్ గా ఉండాలి. డబుల్ గేమ్ ఆడడానికి వీల్లేదమ్మా, డబుల్ ఫేస్ చూపించడానికి లేదు, ఒకటే ఫేస్ అని చెప్పాడు. అలాగే ఈసారి టాస్కులు మామూలుగా ఉండవని, ఇవన్నీ దాటుకుంటేనే లోపలికి ఎంట్రీ ఉంటుందని చెప్పాడు. నేను మీకు ఇచ్చే ఒకే ఒక సలహా ఏంటంటే be bold, be sharp, be straight. న్యాయంగా ఉండండి, హానెస్ట్ గా ఉండండి, డబుల్ ఫేస్ చూపించొద్దు. ఏది చెప్పినా సరే నిజం చెప్పండి, నిలబడండి. బిగ్ బాస్ అగ్ని పరీక్ష the big before the biggest త్వరలోనే హాట్ స్టార్ లో ప్రసారం కాబోతుందంటూ చెప్పుకొచ్చాడు అమర్‌దీప్. ప్రెసెంట్ ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. బిగ్ బాస్ సీజన్ నైన్ కి హైప్ తీసుకొని రావడానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇప్పటికే నాగార్జున ప్రోమో రిలీజ్ కాగా అగ్ని పరీక్షకు సంబంధించిన షూటింగ్ ప్రారంభమైంది. సోషల్ మీడియా ద్వారా వీడియోలు పంపించిన వారిలో దాదాపు నలభై మందిని సెలెక్ట్ చేసి వారిలో ఐదుగురిని ఈ అగ్ని పరీక్ష ప్రాసెస్ ద్వారా హౌస్ లోకి పంపించబోతున్నారు. అయితే ఈ అగ్ని పరీక్షలో ఫైనలిస్టులను తేల్చేందుకు అభిజిత్, బిందు మాధవి, నవదీప్లను జడ్జీలుగా ప్రకటించిన విషయం తెలిసిందే. వీళ్ళే కామన్ మ్యాన్ కంటెస్టెంట్స్ ని సెలెక్ట్ చేయబోతున్నారు. ఇదిలా ఉంటే ఈ అగ్ని పరీక్షకు హైప్ తీసుకొని వచ్చేందుకు Bigg Boss season seven runner up Amardeep ను రంగంలోకి దింపింది స్టార్ మా. అదేంటి, విన్నర్ ని కదా ప్రమోషన్స్ కి తీసుకురావాలి, మరి రన్నర్ ఏంటని అంటే ఆ సీజన్ లో విన్నర్ అయింది పల్లవి ప్రశాంత్. ఇప్పుడు అతనితో డబుల్ ఫేస్ ఉండకూడదు, మోసం చేయకూడదు, నిజాలు మాట్లాడాలి, ఇలాంటి డైలాగులు చెప్పిస్తే కరెక్ట్ గా ఉండదని భావించిన టీం ఈ డైలాగులను రన్నర్ అమర్‌దీప్ తోని చెప్పించింది. అయితే అమర్‌దీప్ చెప్తున్న ప్రతి మాట కూడా పల్లవి ప్రశాంత్ నే ఉద్దేశించి అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే హౌస్ లో డబుల్ ఫేస్, డబుల్ గేమ్ అనేట్టుగానే గేమ్ ఆడాడు పల్లవి ప్రశాంత్ అని చాలా మంది అన్నమాట. ఇంతకీ Amardeep Bigg Boss season nine అగ్ని పరీక్షకు వెళ్లే వాళ్ళకి ఏం సలహాలు సూచనలు ఇచ్చారంటే, నేను మీ Amardeep Chowdary, Bigg Boss season seven runner up ని. బిగ్ బాస్ అనేది ఒక డ్రీమ్, అందరికీ కలలుంటాయి. బిగ్ బాస్ లోకి రావాలని చాలా మంది అనుకోవచ్చు. చూశాంలే ఆడావు కదా అని మీరు అనుకోవచ్చు. అక్కడ నేను ఆడింది మాత్రమే మీకు కనిపించింది. బిగ్ బాస్ మీతో నాతో ఆడింది ఎవరికీ కనిపించదు. అదే మన వీక్నెస్, స్ట్రెంగ్త్, ప్రేమ, ఆప్యాయత, ఫ్రెండ్షిప్, వీటన్నింటిని కలిపి కొడితేనే బిగ్ బాస్. అన్నింటికి చాలా సిద్ధంగా ఉండాలి, ముఖ్యంగా తెగించి నిలబడాలి. Bigg Boss season nine common man కి అగ్ని పరీక్ష అది ఎలా ఉండబోతుందో తెలుసా? అక్కడ భయమే లేని జడ్జీలు ఉండబోతున్నారు. వాళ్ళు మిమ్మల్ని డ్రిల్ చేస్తారు, కిల్ చేస్తారు, సూటిగా అడుగుతారు. మీరు సుత్తి లేకుండా సమాధానాలు చెప్పాలి, హానెస్ట్ గా ఉండాలి. డబుల్ గేమ్ ఆడడానికి వీల్లేదమ్మా, డబుల్ ఫేస్ చూపించడానికి లేదు, ఒకటే ఫేస్ అని చెప్పాడు. అలాగే ఈసారి టాస్క్లు మామూలుగా ఉండవని, ఇవన్నీ దాటుకుంటేనే లోపలికి ఎంట్రీ ఉంటుందని చెప్పాడు. నేను మీకు ఇచ్చే ఒకే ఒక సలహా ఏంటంటే, be bold, be sharp, be straight. న్యాయంగా ఉండండి, హానెస్ట్ గా ఉండండి, డబుల్ ఫేస్ చూపించొద్దు. ఏది చెప్పినా సరే నిజం చెప్పండి, నిలబడండి. బిగ్ బాస్ అగ్ని పరీక్ష the big before the biggest త్వరలోనే హాట్ స్టార్ లో ప్రసారం కాబోతుందంటూ చెప్పుకొచ్చాడు అమర్‌దీప్. ప్రెసెంట్ ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.